ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్! రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
ఈరోజు తొర్రూర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి, గౌరవ టీపీసీసీ ఉపాధ్యక్షుడు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తొర్రూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జెండా ఆవిష్కరణ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. దేశ రక్షణకు, శాంతి భద్రతలకు 140 ఏళ్ల కిందట ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు బ్రిటిష్ పాలనను ఏరపాలి విముక్తి కల్పించిన కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీసీ, ఎస్టీ, ఎస్సీ ఐక్యతకు కాంగ్రెస్ పార్టీ ఎనలేని కృషి చేసి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకపోతే గత ప్రభుత్వం అందరికీ తెలుసు, అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్నదానికి. ఈరోజు దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే పేదల అభ్యున్నతికి, శాంతి పరిరక్షణకు కూడా ఎంతో పాటుపడి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా పార్టీ అని చెప్పుకోవడానికి కూడా మేము చాలా గర్వకారణంగా ఉంది. ఈరోజు తొర్రూరు పట్టణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
1985లో భారత జాతీయ కాంగ్రెస్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ స్థాపించడం అనేది ఒక మైలురాయి. ఎందుకంటే ఆనాడు బ్రిటిష్ పరిపాలన ఉండే, బ్రిటిష్ పరిపాలన అంతమొందించడం కోసం కాంగ్రెస్ పార్టీని స్థాపించి దేశవ్యాప్తంగా జాతీయోద్యమాన్ని నడిపి జాతీయ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన తర్వాత మొదటగా అధికారంలోకి వచ్చి అనేకమైనటువంటి సంక్షేమ ఫలాలను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందించడం కోసం కృషి చేసినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు భారతదేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు తేవడమే కాకుండా పేదవానికి ఉండడం కోసం, పేదవాని హక్కుల కోసం పనిచేసినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇవాళ జాతీయోద్యమం సంబంధం లేనటువంటి కొన్ని పార్టీలు మేమే మా దేశభక్తి అంటే మా పేటెంట్ అని చెప్పుకునే తీరులో ఇవాళ బీజేపీ, ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కానీ దేశభక్తి అంటే కాంగ్రెస్ది, దేశభక్తి అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులది. దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇవాళ దేశవ్యాప్తంగా 1885లో నిర్మించినటువంటి పార్టీని మళ్ళీ అందరికీ తీసుకుపోవడం కోసం ఇవాళ దేశవ్యాప్తంగా జాతీయ పార్టీ జెండాలను ఆవిష్కరిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే తొర్రూరు పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీరంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవాళ బ్యాంకులను జాతీయకరణ కావచ్చు, ఇవాళ అనేకమైన గవర్నమెంట్ సంస్థలను తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే ఈనాడు ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా ప్రైవేట్ పరం చేస్తూ, ప్రైవేటైజేషన్ చేస్తూ మేము దేశభక్తులు అని చెప్పేటువంటి వాళ్ళు ఒక పక్క ఉన్నారు. దేశం కోసం, జాతి కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పార్టీగా ఒకవైపు కాంగ్రెస్ ఉందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.
టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారి, అదేవిధంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు క్యాంపు కార్యాలయంలో నిర్వహించినటువంటి 141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముందుగా పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మహిళలకు కూడా పెద్దపీట వేసిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మహిళలకు ప్రత్యేక గుర్తింపునిచ్చి, మహిళలకు ప్రత్యేక స్థానాన్ని కల్పించి, కుల మత ప్రాతిపదికన లేకుండా అన్ని కులాలకు అన్ని మతాలకు సమాన ప్రాతిపదికన సమాన అవకాశాలు కల్పించి మహాత్మా గాంధీ గారు కానీ, అదేవిధంగా నెహ్రూ వారసత్వం కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో ఉందంటే వారి యొక్క గుర్తింపు అని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఈ అవకాశం.